ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం ఆదిశ్చాయ చ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సర్వే జనాః. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము. ఈ యొక్క సంవత్సరం పేరు ఇది 60 సంవత్సరంలోది. ఇది 39వ సంవత్సరం. 60 సంవత్సరాలలో 39వ సంవత్సరం ఇది. ఈ యొక్క సంవత్సరము, ఈ యొక్క ఉగాది పర్వదినము సనాతన ధర్మములో ఎన్నో పర్వదినాలుగా వస్తూ ఉన్నాయి. ఉగాది అనగా యుగము, యుగము మొదట ప్రారంభించినది అని అర్థం. యుగకాలం ప్రారంభమని అర్థం. ఇది చాలా గొప్ప పర్వదినము. ఈ సనాతన ధర్మములో యుగం అంటే కలియుగము మొదలైనటువంటిది. మనమందరం సంతోషంగా ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆచరించే పర్వదినం ఈ ఉగాది. సంప్రదాయక పర్వదినంగా ఆచరిస్తాం. చంద్రమానము, సౌరమానము మొదలైనదిగా దక్షిణ భారతంలో ఈ రెండు ఆచరిస్తున్నాము. మనము చంద్రమానము ఆచరిస్తున్నాము. ఈరోజు ఆదివారము, వసంత ఋతువులో మొదటి ఆదివారము సూర్యోదయము అయినది. మన గోచార ఫలాల్లో షష్టగ్రహ కూటమి గోచరిస్తుంది. ఈ శని మీనరాశిలో ఉండటం వల్ల, రాహు కూడా ఉండటం వల్ల ఇవన్నీ కూడా శని చండాల యోగము ఇవన్నీ ఉన్నాయి. అయితే మన సంప్రదాయాన్ని గౌరవించడము మరియు కాపాడడము కూడా జరుగుతున్నది. మనమంతా సంప్రదాయక దుస్తులు ధరించడము, తల్లిదండ్రులకు పెద్దలకు నమస్కారం చేయడము మొదటి నుండి కూడా ఈ సంప్రదాయము పాటిస్తున్నాం. కులదేవత గ్రామదేవతలను కూడా పూజిస్తాము. మనమంతా గోమాతను కూడా విశేషంగా పూజించాలి. గావో రక్షతి రక్షితః అని చెబుతుంది వేదం. అదేవిధంగా మనమంతా ఉగాది పచ్చడి తీసుకునే సమయములో శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కలంభభక్షణం అంటూ ఈ శ్లోకాన్ని చెబుతూ పెద్దవారి చేతి నుంచి ఈ యొక్క ఉగాది పచ్చడిని స్వీకరించడము చాలా శుభకరమైనది. షడ్రుచులు కలిగినవి. షడ్రుచులంటే వేప చేదుకు, బెల్లం తీపికి మరియు సంతోషానికి, పులుపు ఓర్పు కలిగి ఉండటానికి, ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, కారం సహనం కోల్పోకుండా ఉండటానికి, మామిడి ఒగరు కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి అని దీని అర్థం. ఈ యొక్క ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు మరియు అరిష్టాలు తొలగిపోతాయి. నవగ్రహ అనుకూలత సిద్ధి కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క యుగాది అనేటువంటిది బ్రహ్మ ఆధీనములో 20 సంవత్సరములు, శివ ఆధీనములో 20 సంవత్సరములు, విష్ణు ఆధీనములో 20 సంవత్సరములు ఉంటాయి. ఇవి విష్ణు ఆధీనంలో మనం అడుగు పెడుతున్నాము. రాహు అధిపతి, ఛాయాగ్రహము, వసు అంటే వసుదేవుడిని అర్థం. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం రోజు ప్రారంభమైంది. కావున సంపూర్ణ ఆయు ఆరోగ్యాలు ఇచ్చేది కూడా సూర్యభగవానుడే. సూర్యుని ఉపాసించడం వల్ల ధనము, ధాన్యము, ఆరోగ్యము అన్నీ కూడా కలుగుతాయి. మనము మనస్ఫూర్తిగా సూర్యుని ఆరాధిస్తే అన్ని విధములుగా శుభం జరుగుతుంది. షష్ఠకూటములో మొదలైంది. ధనుక్షేత్ర పూజ కూడా ఈరోజు చేస్తారు. కాళిక కాలభైరవుడు పూజలు కూడా చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మనమంతా సుఖంగా బాగా ఉండాలని కోరుకోవాలి. ఈ సంవత్సరము రాజు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ నవనాయకుల్లో పాపులకు 6 ఆధిపత్యములు, శుభులకు 3 ఆధిపత్యములు వచ్చినవి. ప్రభుత్వం ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు మరియు ఎక్కువగా ఉండును. ఈ యొక్క సంవత్సరంలో వర్షము 60 యోజనములు, అంటే మామూలుగా వర్ష ప్రమాణము 60 యోజనముల వెడల్పు, 100 యోజనముల పొడవు కలిగి ఉండును. 19 భాగాలు వర్షములందును, 10 భాగములు సముద్రములందును, 7 భాగాలు పర్వతములందును, 2 భాగాలు భూమి యందు వర్షించును. ఈ యొక్క సంవత్సరము మిర్చి, పొగాకు, పత్తి, పూల రకాలు, పసుపు, కంద, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యాలు పంటలు బాగుగా పండును. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జలాశయాల్లో నీరు సమృద్ధిగా ఉండును.
ఆహార ఉత్పత్తులు బాగా పెరుగును. 16 వీసముల పంటకు 8 వీసముల పంట ఫలించును. పశుపాలకుడు యముడు. దొడ్డి పెట్టువాడు విడిపించువాడు యముడే. పాడి పరిశ్రమలు బాగా ఉండును. జ్యేష్ఠమాస బహుళ ద్వాదశి ఆదివారం రోజు రవి ఆరుద్ర కార్తీ భరణి నక్షత్రమున ప్రవేశించును. శుభముగా ఉండును. దీనిని కర్మయోగము అంటారు. 9/5/2025 వైశాఖ మాస ద్వాదశి శుక్రవారం ఉదయము 9:05 గురుడు మిథున రాశిలో ప్రవేశించును. 9/5/2025 నుండి 25/2025 వరకు 12 రోజులు సరస్వతీ నదికి పుష్కరము వచ్చును. ఈ యొక్క సంవత్సరము మేషరాశికే ఎలా ఉంటుంది అంటే, ఇక 12 రాశుల్లో మొట్టమొదటిగా మేషరాశికి ఆదాయము 2, వ్యయం 14, రాజ్యపూజము 5, అవమానం 7. ఇక వృషభ రాశి వారికి ఆదాయము 11, వ్యయము 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. మరియు మిథున రాశి వారికి ఆదాయము 14, వ్యయం 2, రాజ్యపూజ్యము 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయము 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఇక సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యము 3, అవమానం 6. ఇక కన్యారాశి వారికి ఆదాయము 14, వ్యయం 2, రాజ్యపూజ్యము 6, అవమానం 6. ఇక తులారాశి వారికి ఆదాయము 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఇక వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానము 2. ఇక ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యము 1, అవమానం 5. ఇక మకర రాశి వారికి ఆదాయము 8, వ్యయం 14, రాజ్యపూజ్యము 4, అవమానం 5. ఇక కుంభరాశి వారికి ఆదాయం